ఉదయకాల వాక్య ధ్యానమునకు ఇచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ నా ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. షాలోమ్, ప్రైజ్ the lord. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగము కీర్తనల గ్రంథము పదిహేనవ అధ్యాయము మొదటి మూడు వచనాలు ధ్యానించటకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, జీవం కలిగిన నీ మాటల కొరకు నీకు వందనాలు, స్తుతి స్తోత్రములయ్యా. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. లోతైన ఆత్మీయ సత్యాలు మర్మాలు గ్రహించలాగున మా మనోనేత్రాలు వెలిగించమని, వింటున్న బిడ్డలందరికీ కూడా ఆత్మ ప్రత్యక్షతను ఆత్మానందంను దయచేసి ఆశీర్వదించమని నజరేయుడును సర్వశక్తిగల యేసు నామంలో ప్రార్థించి పొందుకుని ఉంటున్నాం తండ్రి, ఆమేన్. చదువుదామండి కీర్తనల గ్రంథము పదిహేనవ అధ్యాయము మొదటి మూడు వచనములు. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నిందమోపడు. హల్లెలూయా. మరి ఇక్కడ కీర్తనకారుడు దేవుని పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? ఆయన గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? అంటే కనీసము ఆయన మందిరంలో ఒక అతిథిగా ఇట్లా వెళ్ళి ఇలా రావాలి అంటే వాళ్ళకి ఎలాంటి గుణ లక్షణాలు ఉండాలి, ఎలాంటి వ్యక్తులకి ఆ యొక్క మరి ధన్యత, మరి ఎవరు అందు ఆ గుడారంలోనికి, దేవుని మందిరంలోనికి, ఆయన పరిశుద్ధ పర్వతం మీద వెళ్ళడానికి, అక్కడ నివసించడానికి యోగ్యులు అనేటువంటి విషయాన్ని చెప్తూ వారి యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే అని చెప్తున్నారు. మరి ఏ అబద్ధము చెప్పకుండా నీతిని అనుసరించి హృదయపూర్వకముగా నిజము పలికేవాడే మరి యథార్థమైన ప్రవర్తన కలిగిన వాడే మరి దేవుని పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు అని చెప్తున్నప్పుడు మనుషులు ఎవ్వరు కూడా మరి కంప్లీట్గా సత్యంని పలకలేరు, మరి హృదయపూర్వకముగా నిజముని ఎల్లప్పుడూ పలకలేరు, నీతిని అనుసరించి నడవలేరు. యథార్థమైన ప్రవర్తన కానీ ఎల్లప్పుడూ ఉండడము మనిషికి అసాధ్యమైంది. కాబట్టి ఇలాంటి యోగ్యతలు ఏవి లేని పాపికి ఆయన పరిశుద్ధ పట్టణములో, ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసించడానికి అంత మాత్రమే కాదు, వారిని ఆయన గుడారముగా చేసుకొని, ఆయన ఆలయముగా చేసుకొని వారిలో శాశ్వతమైన నివాసం ఉండడానికి పరిశుద్ధాత్ముడు రావడానికి దేవుడు కృప చూపించారు. తన సొంత కుమారుడైన యేసుక్రీస్తుని శిలువకు అప్పగించుట ద్వారా ప్రతి అతిక్రమమునకు, ప్రతి పాపమునకు ఆయన పరిశుద్ధ దేహమందు శిక్ష విధించుట ద్వారా ఈరోజు పాపికి ఒక నిరీక్షణ ఉంది, ఒక హోప్. మనం దేవుని దగ్గరికి ధైర్యంగా ఆయన కృపా సింహాసనం దగ్గరికి వెళ్ళొచ్చు. ఆయన పరిశుద్ధ పర్వతమునకు, ఆయన మందిరాలయమునకు ధైర్యంగా వెళ్ళొచ్చు. ఎందుకు అంటే ఆయన రక్తము ద్వారా నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, సంపూర్ణులుగా చేసేసి ఆయన ఆజ్ఞలన్నిటినీ ఆత్మ ద్వారా మన హృదయముల పైన రాసివేసి మరి ఆయన కృప ద్వారా ఆయన మనకి శక్తిని దయచేస్తూ ఆయన కోరుకున్న విధముగా నడుచుకున్నట్టుగా ఆయన మనల్ని బలపరుస్తున్నారు. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యము హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి క్రిందన మనం చూసినట్లయితే, ఇప్పుడైతే సీయోనను కొండకును జీవము గల దేవుని పట్టణమునకును అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. హల్లెలూయా. హేబేలు రక్తం అయితే దేవుణ్ణి మరి తీర్పు కోరుకున్నది, ఆయన ఒక రివెంజ్ని యాచించింది. కానీ యేసుప్రభు వారి రక్తము క్షమాపణని యాచిస్తుంది. ఈరోజు ఎంత పాపినైనా క్షమించి ఆయన మందిరంలోనికి ఆహ్వానిస్తున్నారు. ప్రభు ఎంత పాపినైనా క్షమించి వారు మారు మనసు పొంది ప్రభుని రక్షకునిగా ప్రభుగా అంగీకరించినట్లయితే యేసయ్య తన ఆత్మ, పరిశుద్ధాత్మ వచ్చి వారిలో నివాసం ఉంటుంది. అందుకే మనము ఇప్పుడు సీయోనను కొండకి వచ్చాము. రక్షింపబడిన విశ్వాసి జీవం గల దేవుని పట్టణమునకు, పరలోకపు యెరూషలేమునకు వచ్చి ఉన్నాము. ఇప్పుడు వచ్చి ఉన్నాము. ఒకరోజు పరలోకం వెళ్తాం కాదు, ఆయన రాజ్యంలోనికి, మరి శాశ్వతమైన లోకంలోనికి, నిత్య జీవంలోనికి మనం ప్రవేశించాము. ఆయన కృప మాత్రమే. హల్లెలూయా. ఏ యోగ్యత మనకి లేదు, కానీ కేవలం ఆయన ఉచితమైన కృప చేత మరి ప్రతి వ్యక్తికి ఈ భాగ్యంను కలుగజేస్తున్నారు. అయితే నిర్ణయము మనదే. ఆయన పట్టణమునకు మనము రావాలి అంటే ఆయనను మనము అంగీకరించాలి. విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడి మనము ఎప్పుడైతే ఆయనను ప్రభుగా అంగీకరిస్తామో ఆయన ఆత్మ మనలోనికి వచ్చి నివాసము చేస్తుంది. హల్లెలూయా. ఇక మనం పరిశుద్ధ పర్వతం మీద నివాసము చేస్తున్న వారము. సీయోనను కొండ మీద ఇప్పుడు మనం ఉన్నాము. ఇప్పుడు మనము మరి దేవుని రాజ్యములో ఉన్నాము. ఇప్పుడు మనం నిత్య జీవము జీవిస్తున్నాము. మనము మరి ఇంత గొప్ప కృపను దేవుడు మనకు దయచేస్తుంది. కానీ ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఆయన ఇచ్చిన ఉచితమైన రక్షణను బట్టి నిత్యమైన స్తుతించబద్ధులమై ఉన్నాము. దేవుడు మనకి అట్టి కృప దయచేయును గాక. ఆమేన్. షాలోమ్. Praise the Lord. అందరికీ వందనాలండి. గుడ్ మార్నింగ్ అని చెప్తున్నారు రెడియోప దేవరాజ్ గారు. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Praise the Lord. Have a blessed day.